నీరు కట్టిన తోట ఎలా ఉంటుంది? పచ్చగా ఉంటుంది. నీరు కట్టలేని తోట ఎలా ఉంటుంది? ఎండిపోద్ది. అంటే ఎప్పుడైతే మనము దేవుని యందు ఆనందిస్తామో, అందుకే బైబిల్ గ్రంథంలో అంటాడు, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటుంది. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
ఎందుకంటే అది నీటి కాలువల యొరను నాటబడింది, నీటి పక్కన అది నాటబడింది కనుక అది ఎప్పుడు కూడా ఫలమిచ్చేదిగా ఉంటది. అలాగే మనము ఆయన యందు నడిపించబడితే, ఆయన యందు ఆనందించగలిగితే మనల్ని ఆయన ఏం చేస్తాడో తెలుసా? నీరు కట్టిన తోటలను ఎప్పుడు నువ్వు ఉబుకుచుండు నీటి ఊట వలె ఉండెదవు. దేవునికి స్తోత్ర, దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
కనుక నీటి ఊట ఎప్పుడు కూడా ఏం చేస్తుందంట? అది ఆ యొక్క తోటని ఏం చేయదంట? అది ఏం చేయదు? ఎండిపోనివ్వదు, ఎండిపోనివ్వదు. కారణం ఏంటో తెలుసా? మన ప్రభు యందు ఆనందిస్తున్నాం కనుక ప్రభు మనల్ని ఎండిపోయేవాడుగా చేయడు. అందుకే యెహెజ్కేలు అంటాడు, ఎండిపోయిన ఎముకలారా తిరిగి రండి. దేవుని స్తోత్ర. ఎండిపోయిన ఎముకలు కూడా దేవుడు ఏమిచ్చాడు? జీవాన్ని ఇచ్చాడు. అలాగే ఈరోజు నీవు దేవుని యందు ఆనందించగలిగితే ఎండిపోయిన మన జీవితానికి ఆయన చిగురింపజేసి ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వలె చేస్తాడు. దేవునికి స్తోత్ర. రెండు విషయాలు చెప్పారు.
హల్లెలూయా.
ఒకటి, యెహోవా యందు ఆనందించడం వలన మనం బలం పొందుతాం. రెండవది, మనం నీరు కట్టిన తోట వల్లే ఎప్పుడు కూడా ఉబుకుచున్న వారిగా ఉంటాం. మూడవది, కీర్తనలు 37వ కీర్తన, 37 4 చూడండి. 37వ కీర్తన 4వ వచనం.
యెహోవాను బట్టి సంతోషించుము, యెహోవాను బట్టి సంతోషించుము, నీ హృదయ వాంఛలను
యెహోవా బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును.
సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును.
దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
కనుక ఇక్కడ కీర్తనాకారుడైన కీర్తన ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, యెహోవాను బట్టి సంతోషించాలి.
సంతోష.
చేతులు పైకెత్తి దేవుని స్తోత్రం చెల్లిద్దాం. దేవుని స్తోత్ర. మన సంతోషం ఎవరితో అమ్మ? మన సంతోషం ఎవరితో? ఈరోజు మన ఆడపడుచులు వచ్చారని, మన చుట్టాలు వచ్చారని వారిని బట్టి ఆనందించడం కాదు. మనం ఎవరిని బట్టి ఆనందించాలి? మనం మన సజీవుడిగా ఉంచిన దేవుని బట్టి మనము ఆనందించాలి. ఎవరైతే యెహోవాను బట్టి ఆనందిస్తారో వారి హృదయ వాంఛలను దేవుడు తీరుస్తాడు. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
కనుక మన హృదయ వాంఛ తీరాలంటే చాలా మంది 7 వారాలు ఉపవాసం ఉంటారు, 14 వారాలు ఉపవాసం ఉంటారు, అలాగే నెల రోజులు ఉపవాసం ఉంటారు, 40 దినాలు ఉపవాసం ఉంటారు. అయితే ఈ 40 దినాల్లో గనక యెహోవా యందు గనక నీవు సంతోషించకపోతే, ఆయనకి రావలసిన ఘనత నీ ద్వారా నా ద్వారా రాకపోతే మన హృదయ వాంఛ తీరనే తీరదు. దేవునికి స్తోత్ర. మన హృదయ వాంఛ తీరాలంటే యెహోవాని ఏం చేయాలి?
హల్లెలూయా.
మనం అమ్మ చెప్పాలి, ఏం చేయాలి? అమ్మ ఏం చేయాలి చెప్పండి? సంతోషించాలి. దేవుని స్తోత్ర. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా సఖ్యమైన సంతోషం, చెప్పనా సఖ్యమైన సంతోషం. ఈ సంతోషము నీకు కావలెనా? ఈ సంతోషము నీకు కావలెనా? ఈ సంతోషము నీకు కావలెనా? నేడే యేసు నొద్దకు రాము, నేడే యేసు నొద్దకు రాము. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా సఖ్యమైన సంతోషం. దేవుని స్తోత్ర. కనుక మూడవది, ఆయనను బట్టి ఎవరైతే సంతోషిస్తారో, ఎవరైతే ఆనందిస్తారో. అందుకే బైబిల్ గ్రంథంలో ఒక మాట అంటాడు, నన్ను ఘనపరచు వారిని నేనును ఘనపరుస్తాను. అసలే నువ్వు దేవుని సన్నిధికి వచ్చి దేవునికి ఇవ్వవలసిన ఘనత నీవు ఇవ్వకుండా ఉంటే, దేవుణ్ణి నువ్వు ఘనపరచకుండా ఉంటే నీ హృదయ వాంఛ ఏ రీతిగా తీరుతుంది? ఓ సహోదరి నాతో అంటున్న మాట, ఓ సహోదరి అంటున్న నాతో మాట ఏంటో తెలుసా? నేను దేవునికి ఏం కొదువు చేశాను? నేను దేవునికి ఏం కొదువు చేశాను? దశభాగం ఇస్తా ఉన్నాను, ఏ కార్యక్రమం అయినా ముందుంటున్నాను, కానీ నాకే ఎందుకు శ్రమలంటే అప్పుడు నేను చెప్పాను ఆమెతో, నువ్వు దేవుని యందు ఆనందించగలుగుతున్నావు. దేవుని యందు కనుక నీవు ఆనందించగలగకపోతే నీ హృదయ వాంఛలు దేవుడు తీర్చనే తీర్చడు. దేవుని స్తోత్ర. కనుక మూడవది, మన హృదయ వాంఛలు తీర్చబడాలి అంటే ఎల్లప్పుడూ ప్రభుతో మనము ఆనందించాలి. దేవుని స్తోత్ర. మూడు విషయాలు చెప్పాను. ఆయన యందు ఆనందించడం వలన బలము నొందుతాం, నీరు కట్టిన తోట వలె ఉంటాం. అంతేకాదు మన హృదయ వాంఛలు తీర్చబడతాయి. నాలుగవది చూద్దాం. యెషయా గ్రంథం 40వ అధ్యాయం, యెషయా గ్రంథం 40వ అధ్యాయం 31వ వచనం చూడండి.
యెహోవా కొరకు నూతన బలము పొందుదురు. పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. దేవునికి స్తోత్ర, దేవుని స్తోత్ర. కనుక నాలుగవది, ఎవరైతే యెహోవా కొరకు ఎదురు చూస్తారో, యెహోవా యందు ఆనందిస్తారో, ఆయన కొరకు ఎవరైతే కనిపెడతారో వారు ఏం పొందుకుంటారంట? నూతన బలం. దేవునికి స్తోత్ర. ఏ బలం పొందుకుంటారు? నూతన బలం పొందుకుంటారు. ఇప్పుడు నూతన బలం పొందుకోవాలంటే మనం ఎవరి కొరకు ఎదురు చూడాలి? అమ్మా, ఎవరి కొరకు ఎదురు చూడాలి? యెహోవా కొరకు ఎదురు చూడాలి. చాలా మంది దేవుని కొరకు ఎదురు చూడలేని వారుగా ఉన్నారు, దేవుని కొరకు కనిపెట్టలేని వారుగా ఉన్నారు. కనుక ఈరోజు దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్న మాట ఏంటంటే, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుతారు. దేవునికి స్తోత్రం చెప్దాం. దేవుని స్తోత్ర. ఈరోజు నువ్వు నూతన బలం పొందాలి అంటే దేవుని యందు ఆనందించాలా, దేవుని కొరకు ఎదురు చూడాలా, దేవుని కొరకు కనిపెట్టేవారుగా ఉండాలా. ఎప్పుడైతే నీవు ఎదురు చూస్తావో అప్పుడు తప్పక నీ హృదయ వాంఛ దేవుడు తప్పక తీరుస్తాడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. దేవుని స్తోత్ర, దేవుని స్తోత్ర. నీ హృదయ వాంఛ తీర్చబడాలి అంటే తప్పనిసరిగా యెహోవా కొరకు ఎదురు చూడాలి. అందుకే బుద్ధిగల కన్యకలు పెండ్లి కుమారుడు వచ్చే వరకు ఎదురు చూచారు. ఎంతసేపు ఎదురు చూచారు వాళ్ళు? పెండ్లి కుమారుడు వచ్చే వరకు ఎదురు చూశారు. ఎదురు చూసిన తర్వాత ఎవరు దివిటీలైతే వెలిగించబడ్డాయో వారిని గదిలోనికి తీసుకువెళ్ళాడు. దేవునికి స్తోత్ర. అలాగే రాజకుమారుడు దేశాంతరం పోయినప్పుడు కొంతమందికి మీనాలు ఇచ్చాడు. ఆ మీనాలు ఇచ్చిన వాళ్ళు ఏం చేశారో తెలుసా? ఆ రాజకుమారుడు వచ్చే వరకు ఇద్దరు వ్యాపారం చేశారు. ఒకడైతే భూమిలో పాతి పెట్టాడు. ఎదురు చూచినట్లుగానే రాజకుమారుడు వచ్చాడు. వచ్చి ఆ మీనాలు ఇచ్చిన వారిని అడిగాడు, బాబు నేను మీకు 5 మీనాలు ఇచ్చాను కదా, ఏం చేసావంటే 5కు 5 నేను సంపాదించాను. అప్పుడేమన్నాడు తెలుసా? బలా నమ్మకమైన మంచి దాసుడా. దేవుని స్తోత్ర. రాజకుమారుడు వచ్చే వరకు వారు వ్యాపారం చేస్తూ ఉన్నారు. 10 పట్టణాల మీద అధికారిగా ఆ రాజకుమారుడు వారిని నియమించాడు. ఈరోజు నీవు నేను కూడా యెహోవా కొరకు ఎదురు చూస్తే నూతన బలాన్ని పొందుతాం. దేవునికి స్తోత్ర. కనుక మనలో ఉన్న బలము చాలదు, మనకున్న శక్తి చాలదు. దేవుని శక్తి చేత నింపబడినప్పుడు అక్కడ అదే మాటని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు చూడండి. ఆ వారి పక్షిరాజు వలె రెక్కలు పైకి ఆ చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. దేవుని స్తోత్ర.
దేవుడిచ్చేటువంటి నూతన బలాన్ని పొందుకున్నవాడు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుతాడు. వాడు ఎన్నడూ కూడా అలయడు, సమస్యలనే సమస్యలడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
కనుక 4 విషయాలు చెప్పాను. ఒకటి, బలం నొందుతాం, నీరు కట్టిన తోట వలె ఉంటాం. మూడవది, మన హృదయ వాంఛలు తీర్చబడతాయి. నాలుగవది, నూతన బలాన్ని మనం పొందుకుంటాం. ఐదవది చూడండి, ఐదవది హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయం, హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయం 17వ వచనం చూడండి.
అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ
18, 19. నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను.
ఆనందించెదను, నా రక్షణకర్త అయిన సంతోషించెదను. ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నడువ చేయును.
ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళవలే చేయను, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవచేయను. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
ఇక్కడ హబక్కూకు గ్రంథంలో వ్రాయబడినటువంటి మాట ఏంటో తెలుసా? నేను యెహోవా యందు ఆనందిస్తాను.
ఆనందించు.
ఈరోజు మన వాక్యాంశం ఏంటి? ఆనందం. ఏ ఆనందం అమ్మ? ఏ ఆనందం? ప్రభుతో ఆనందం. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
ప్రభుతో ఆనందించేవాడు ఇక్కడ అదే మాట చెప్తున్నాడు, నేను యెహోవా యందు ఆనందిస్తాను. ఈ ఆనందం ఎంతకాలం ఉండాలంటే నా దేవునితోనే మనము నిత్యము కూడా సంతోషించేవారుగా ఉండాలి. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
ఎప్పుడైతే దేవుని యందు ఆనందిస్తామో, దేవుని యందు సంతోషిస్తామో, ఆయనే నా బలం అంట. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
ఎవరు మన బలం?
ఆయనే.
ఎవరు మన బలం? ఆయనే మన బలం. ఆయనే మన బలమైనప్పుడు మన కాళ్ళను ఆయన ఏ కాళ్ళగా చేస్తాడు? అమ్మ చెప్పండి, ఏ కాళ్ళగా చేస్తాడు? లేడి కాళ్ళ వలె చేస్తాడు. దేవుని స్తోత్రం చెప్తాం. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
హెబ్రోను వ్యవస్థాపకులైనటువంటి బ్రదర్ భక్త్ సింగ్ గారు ఒక చిన్న గుడిసెలో ఉంటా ఉన్నారు. కొన్ని వందల సంఘాలు, కొన్ని వేల సంఘాలు కట్టారు. కట్టిన తర్వాత ఒక సామాన్యంగా ఆయన ఒక ఇంట్లో ఉంటా ఉన్నాయి. ఒకరోజు ఒక ధనవంతులు కొంతమంది ఆయన దగ్గరకు వచ్చి, అయ్యా నీకు కొన్ని వేల సంఘాలు ఉన్నాయి, కొన్ని వందల సంఘాలు ఉన్నాయి, నీకు ఎంతగా ఆశీర్వదించబడ్డానికి, ఎంతగా వర్ధిల్లడానికి కారణం ఏంటయ్యా అని ఆయన అడిగాడట భక్త్ సింగ్ గారు. అడిగితే ఆయన గదిలోనికి తీసుకువెళ్ళాడట. ఆ ధనవంతుల్ని గదిలోనికి తీసుకువెళ్తే గది మధ్యలో రెండు గుంటలు కనబడతా ఉన్నాయి. ఆయన మోకాళ్ళు వేసి మోకాళ్ళు వేస్తే గుంటలు పడిపోయినాయి అంట.
నేల గుంటలు పడిపోయిందంట. అప్పుడు ఆయన చెప్తా ఉన్నాడంట, ఇదిగో ఈరోజు నేను ఇంతగా ఆశీర్వదించబడ్డానికి నా బలం ఏంటో తెలుసా? నా మోకాళ్ళు అన్నాడంట. దేవుని స్తోత్ర, దేవుని స్తోత్ర. ఈ రోజున మన కాళ్ళు లేడి కాళ్ళు వల్ల చేయలేకపోవడానికి కారణం, మనము మోకాళ్ళు వేయలేకపోవడానికి కారణం ఏంటో తెలుసా? మన మనుషుల మీద ఆధారపడుతున్నాం కానీ దేవుని మీద ఆధారపడలేకపోతున్నాం. దేవుని మీద ఆధారపడితే వంగని ప్రతి మోకాళ్ళు కూడా ఆయన ఎదుట ఏం చేయబడుతుంది? వంగబడుతుంది. దేవుని స్తోత్రం చేయండి. దేవుని స్తోత్ర. వంగబడాలి అంటే మన బలం ఎవరు? అమ్మ ఎవరు చెప్పండి? ఎవరు ఎవరు చెప్పండి? నీరసంగా వెళ్ళినప్పుడు శిలాన్ని ఎక్కించడానికి కూడా మన దగ్గర బలం లేదు. అప్పుడు శిలాన్ని ఎక్కించుకోమో మనం? ఇంజక్షన్ చేయించుకోవడానికి కూడా బలం లేదు, ఇంజక్షన్ చేయించుకోమా? కానీ దేవుని యందు నీవు ఆనందించగలిగితే దేవుడే నీకేమిస్తాడు? బలమునిస్తాడు. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
బలమునిచ్చి నీ కాళ్ళని ఏం చేస్తాడండి ఆయన?
లేడి కాళ్ళ చేయి.
లేడి కాళ్ళ వలె చేస్తాడు. దేవుని స్తోత్రం చెప్దాం. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
శృంగారమైనటువంటి దేవాలయం దగ్గర ఒక భిక్షుగాడు, కుంటివాడు అడుక్కుంటా ఉన్నాడు. పేతురు, యోహాను వీరు దేవుని ఆలయానికి వెళ్తూ ఉన్నారు. వారు అంగీలు వేసుకుని, తెల్లని వస్త్రాలు వేసుకుని, అంగీలు వేసుకుని వెళ్తూ ఉంటే ఈ భిక్షగాడు ఏమనుకున్నాడంటే, వారి దగ్గర నాకు వెండి బంగారాలు ఏమైనా దొరుకునేమో అనుకున్నాడు. కానీ వాళ్ళు ఏమన్నారో తెలుసా? మా దగ్గర వెండి బంగారములు లేవు, కానీ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో నువ్వు లేచి నడమన్నాడు. నడమనగానే వాడు ఊర్లోకి పరిగెత్తలా, వాడు పరుగెత్తుకుని ఎక్కడికి వెళ్ళాడు? దేవాలయంలో. దేవుని స్తోత్ర. అప్పుడు వరకు వాడికి కాళ్ళు లేవు. అప్పుడు వరకు వాడికి ఎవరొకరు తీసుకొచ్చి ఆ దేవాలయం దగ్గర కూర్చోబెట్టాలి. అలాంటి వాడికి కాళ్ళు లేవు, కానీ వాడు కాళ్ళతో పరిగెత్తి ఎక్కడికి వెళ్ళాడో తెలుసా? దేవాలయం. మనందరి కాళ్ళు ఉన్నాయి, కానీ మనం ఏమేయలేకపోతున్నాం? మోకాళ్ళు. ఇప్పుడు ఆ భిక్షగాడు మనం ఒకటే. వాడు కాళ్ళు లేక మోకాళ్ళు వేయలేకపోతున్నాడు. మన కాళ్ళు ఉండి కూడా మనం ఏం చేయలేకపోతున్నాం? మోకాళ్ళు వేయలేకపోతున్నాం. అందుకే ఇక్కడ ఏమన్నాడంటే, యెహోవాయే నా బలము, ఆయన నా కాళ్ళను ఏ కాళ్ళలో చేస్తాడంట? లేడి కాళ్ళ వలె చేస్తాడు. దేవుని స్తోత్ర. కనుక మన ప్రభునందు ఆనందిస్తే మన కాళ్ళు లేడి కాళ్ళ వలె మార్చబడతాయి. 5 విషయాలు చెప్పాను, ఆరోది చెప్పి నేను ముగిస్తాను. చూడండి, మొదటిదిగా మనం ఆయన యందు ఆనందించడం వలన బలము నొందుతాం, నీరు కట్టిన తోట వలె ఉంటాం, ఆయన మన హృదయ వాంఛలను తీరుస్తాడు, నూతన బలాన్ని పొందుతాం. ఆ కాళ్ళు లేడి కాళ్ళ వలె మార్చబడతాయి. ఆరోది మనకు విడుదల వస్తుంది. దేవుని స్తోత్ర. అపోస్తుల కార్యాలు 16వ అధ్యాయం, అపోస్తుల కార్యాలు 16వ అధ్యాయం, 16వ అధ్యాయం 25వ వచనం చూడండి. 16వ అధ్యాయం.
ఊపిరిని సమస్తమును దయచేయువాడు.
16:25 అమ్మా.
అయితే
అయితే మధ్యరాత్రి వేళ పౌలు సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచు నుండిరి, ఖైదీలు వినుచుండిరి. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
ఇక్కడ వినాలి చివరిగా, పౌలు సీలల్ని చెరసాల్లో వేశారు. చెరసాల నాయకుడు ఆ చెరసాల తలుపులు వేసి, ఇక్కడ మీరు పాటలు పాడడానికి వీల్లేదు, ఇక్కడ మీరు ప్రార్థన చేయడానికి వీల్లేదు అని వారికి ఒక ఆజ్ఞ జారీ చేశారు. ఆజ్ఞ జారీ చేసిన ఈ పౌలు సీలలు వీరికి రోజు అలవాటు ఏంటంటే నిత్యము దేవునికి స్తుతులు చెల్లించేవారు. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
నిత్యము వారు దేవునికి ప్రార్థన చేసేవారు. ఈ ప్రార్థన చేస్తూ ఉంటే, వీరు పాటలు పాడుతూ ఉంటే, వీరు ఖైదీలందరూ ఏం చేస్తున్నారంట? అమ్మా ఏం చేస్తున్నారు చెప్పాలి. వీరి పాట అనేక మందిని ఏం చేస్తా ఉంది? ఆకర్షిస్తూ ఉంది. వీరి ప్రార్థన అనేక మందిని ఆకర్షిస్తూ ఉంది. వారు పాటలు పాడుతుండగా అకస్మాత్తుగా మహా భూకంపం కలిగిందంట. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
వారు పాటలు పాడుతూ ఉంటే పక్కనే ఖైదీలు వింటున్నారు. ఆ సమయంలో అకస్మాత్తుగా భూకంపం కలిగి చెరసాల పునాదులు అదిరిపోయినాయంట.
అది
తలుపులన్నీ కూడా తెరుచుకున్నాయంట.
తెరుచుకుని.
దేవుని స్తోత్ర, దేవుని స్తోత్ర.
హల్లెలూయా. హల్లెలూయా.
అంటే ప్రభునందు ఆనందిస్తే ఏమున్నాయి అమ్మా? ప్రభునందు ఆనందిస్తే ఏ బంధకములైనా ఏమైపోతాయి? లయమైపోతాయి. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
గనుక వారు పాటలు పాడుతూ ఉంటే వారు చెరసాల నుంచి బయటికి రాకుండా చెరసాల నాయకుడు ఆపలేకపోయాడు. కారణం ఏంటంటే దేవునిలో ఆనందించడంలో అంత శక్తి ఉన్నది. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
వారి పాటలు పాడుతుంటేనే భూకంపం ఎందుకు రావాలి? ఆ చెరసాల పునాదులు ఎందుకు అదిరిపోవాలి? అంటే ఆ ఆనందంలో ఆయన ఏం చేశాడో తెలుసా? వారి స్వరాన్ని దేవుడు విన్నాడు. దేవునికి స్తోత్ర. వారి ఆనందంలో వారి స్వరాన్ని విన్నాడు, వారిని గుర్తెరిగాడు, వారిని చెరసాల నుంచి బయటికి రప్పించాడు. ఆఖరికి చెరసాల నాయకుడు ఏం చేసుకోవాలనుకున్నాడంటే, వీళ్ళందరూ ఖైదీలు పారిపోయారు అనుకుని ఏం చేసుకోవాలనుకున్నాడు? ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు. కానీ వారు ఎక్కడికి పారిపోలే. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
కానీ ఆ చెరసాల నాయకుడిని ఏమిచ్చారు వాళ్ళు? రక్షణలోనికి నడిపించారు. దేవుని స్తోత్రం చెప్తాం. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
యెహోవా యందు ఆనందిస్తే నశించిపోయిన ఆత్మను కూడా మనం ఏం చేయొచ్చు?
నీవే ఆనందించకపోతే, నీవే దేవుళ్ళు ఎదగకపోతే ఎదుటి వాడిని నువ్వేం రక్షిస్తావు? కనుక ఈరోజు నీవు నేను కూడా యెహోవా యందు ఆనందించుట వలన చెరసాల తలుపులు ఏమైపోతాయి? బద్దలైపోతాయి. దేవుని స్తోత్రం చెప్దాం. దేవుని స్తోత్ర. కనుక ఒక ఉదాహరణ చెప్పి నేను ముగిస్తాను. పేతురు గారు చెరసాలలో ఉన్నారు. సంఘమంతా ఒక గదిలో కూర్చుని, స్త్రీలందరూ ఒక గదిలో కూర్చుని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఏమని ప్రార్థన చేస్తున్నారు తెలుసా? అయ్యా, మా పేతురు గారు బయటికి రావాలి రావాలని ఎప్పుడైతే వారు బలంగా ప్రార్థన చేస్తున్నారో, పేతురు గారు ఏ ఇంటికాడైతే ప్రార్థన చేస్తూ ఉన్నారో ఆ ఇంటికి వచ్చి ఆయన ఏం చేస్తున్నాడు? తలుపు తడతాడు. దేవుని స్తోత్ర. అంటే యెహోవా యందు ఆనందిస్తే, దేవుని యందు మనం ఆనందిస్తే, దేవుని యందు ప్రార్థిస్తే చెరసాల నుంచి కూడా దేవుడు ఏం చేయగలడు? బయటికి తీసుకురాగలడు. కనుక ఈరోజు నువ్వు ఏ బంధకాల్లో ఉన్నావు, ఏ కట్ల చేత కట్టబడి ఉన్నావో, నీవు దేవుని యందు ఆనందిస్తే ఆ కట్లన్నీ కూడా యేసు నామములో లయమైపోతాయి. అవి లయమైపోవాలంటే నీవు కూడా పాటలు పాడాలా, ప్రార్థన చేయాలా, స్తుతించాలా, వాక్యం వినాలా. అందుకే ఆ నెహెమ్యా గ్రంథంలో రాయబడిన రీతిగా ఆ మైదానంలో వారు ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు శ్రద్ధతో దేవుని వాక్యాన్ని వింటా ఉన్నారు. దేవుని స్తోత్ర. ఈరోజు నీవు కూడా వింటే నూతన బలాన్ని పొందుతావు, నూతన శక్తిని పొందుతావు. నీ కాళ్లకు లేడి కాళ్ళ వలె చేసుకుంటావు, నీరు కట్టిన తోట వలె నీవు ఉంటావు, బలం ఉండేవాడుగా ఉంటావు. అలా ఉండాలి అంటే నీవు ప్రభునందు ఆనందించడానికి సిద్ధపడాలి. ఈ 2026 సంవత్సరం మనందరి జీవితంలో ఈ ఒక్కరోజే కదా ఆనందం. ఎంతవరకు ఉండాలి అమ్మా? ఎంతవరకు ఉండాలి? నేను ముగిస్తా ఉన్నాను. ఎంతవరకు ఉండాలి? ఈ సంవత్సరం అంతా కాదు, నిత్యము కూడా మనలో ఆనందం ఉండాలి. దేవునికి స్తోత్ర. అలా నీవు ఆనందించగలిగితే ప్రభు నీ ఎడల ఈ 6 కార్యాలు చేయబోతున్నాడు. ఈ 6 కార్యాలు చేయబడితే బాహ్య పురుషుడు కృషిస్తాడు, ఆంతరంగ పురుషుడు దినదినము ఉత్తేజపరచబడతాడు. కనుక ఈ రోజు నుంచి బాహ్య పురుషుని కృషింపజేసుకోండి, ఆంతరంగ పురుషుణ్ణి ఉత్తేజపరచండి. మీరు దేవుల్లో ఎదుగుతారు. దేవుడు మీ ప్రతి అవసరత తీరుస్తాడు. అలా తీర్చబడాలని కోరుకుంటూ దేవుడి కొద్ది మాటలను మనందరి వినికిడిలో దీవించును గాక. అందరూ ఒక్కసారి చిన్న ప్రార్థన, చిన్న ప్రార్థన, లేచి నిలబడండి. చిన్న ప్రార్థన, చిన్న ప్రార్థన చేసుకుందాం. ఎవరు కూడా అమ్మా కళ్ళు తెరవద్దు. మీ వస్త్రాలు కాదు మనుషులు చూపించవలసింది దేవుడికి, మీ హృదయాన్ని చూపించాలి. నీ హృదయ వాంఛ తీర్చబడాలి అంటే, నీ పరిస్థితి మార్చబడాలి అంటే ఈరోజే నీ స్థితిని మార్చుకో.